హాయ్ అండి, Bigg Boss season 9 buzz గురించి ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వడానికి నేను వచ్చాను. Bigg Boss buzz actually every year ఏం చేస్తారంటే, ప్రీవియస్ ఇయర్ ఎవరైతే విన్నర్ అవుతారో, లేకపోతే ప్రీవియస్ ఇయర్లో పార్టిసిపేట్ చేసిన బిగ్ బాస్లో ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంటుందో వాళ్ళని బజ్ హోస్ట్ కింద పెడతారు. ఇది అందరికీ మనకు తెలిసిందే. కిందసారి సీజన్ 8లో Bigg Boss Buzz Host ఎవరు మనకు తెలిసిందే, అర్జున్ పెట్టారు. యాక్చువల్లీ ఆ సంవత్సరం విన్ అయిన పల్లవి ప్రశాంత్ని పెట్టలేదు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్కి అంత మాట్లాడే కెపాసిటీ లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఆ విధంగా. అందుకని చెప్పేసి అర్జున్ పెట్టారు. కానీ కిందటిసారి Arjun Bigg Boss buzz host కింద మీకు ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఓకే ఓకే యావరేజ్గా అయితే అనిపించింది అంతే. ఈసారి Bigg Boss Buzz Host కింద ఎవరిని పెడతారు? యాక్చువల్లీ కిందటిసారి విన్నర్ అయిన నిఖిల్ని పెట్టాలి అని అనుకున్నారు. దాని గురించి సంభాషణలు అన్నీ జరగడం అయితే జరిగింది. నిఖిల్ నుంచి కూడా కొంచెం పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. దానిని పక్కన పెడితే మళ్ళా ప్రేరణను పెడదాం అనుకున్నారు. ప్రేరణ అయితే మంచి టాకటివ్, బాగా మాట్లాడుతుంది, పాయింట్ కూడా కరెక్ట్గా క్యాచ్ చేస్తుందని చెప్పేసి ప్రేరణ పెడదాం అనుకున్నారు. కానీ ప్రేరణ తెలుగు అనేది అంత ఫ్లూయెన్స్గా అయితే మాట్లాడలేదు. కొన్ని మాట్లాడుతుంది, కొన్ని చోట్ల తప్పులు కూడా పలుకుతూ ఉంటుంది. దీని వలన కన్నడియన్స్కి తెలుగు కిందటిసారి ఎలాగైనా కొంచెం లాంగ్వేజ్ ఇష్యూస్ అయితే వచ్చాయి కదా, ఆ విధంగా రావచ్చునేమో అని ఆలోచించి ప్రేరణనైతే చేయటం లేదు Bigg Boss Buzz Host కింద. నెక్స్ట్ విష్ణుప్రియని అనుకున్నారు. విష్ణుప్రియ కిందటిసారి బిగ్ బాస్లో వ్యవహరించిన తీరు మనందరికీ తెలిసిందే. ఎవరితోనైనా ఆర్గ్యూ చేయడం అంత స్ట్రాంగ్గా అయితే ఆర్గ్యూ చేయదు, నార్మల్గా చెప్పడం వరకైతే చెప్తూ ఉండేది అంతే తప్ప తను Bigg Boss Buzz Host కింద అంతైతే నాకైతే అనిపించడం లేదు. తను చేస్తే ఎక్దమ్ ఫ్లాప్ అయిపోద్దని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకెవరున్నారు? ఈసారి ఏమనుకుంటున్నారంటే Bigg Boss Buzz Host కింద కిందటి సంవత్సరం పార్టిసిపేట్ చేసిన వాళ్ళు విన్నర్సే కాకుండా అంతకు ముందు సంవత్సరాలు అంటే బిగ్ బాస్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటిదాకా ఉన్న వాళ్ళలో ఎవరినైనా Bigg Boss Buzz Host కింద పెడదాం అనుకుంటున్నారు. దీంట్లో మనకి తెలిసిన పేరు అందరికీ టేస్టీ తేజ. మనందరికీ తెలుసు కదా, 2 సార్లు బిగ్ బాస్లోకి వెళ్ళాడు, సీజన్ 7లోకి వెళ్ళాడు, సీజన్ 8లో కూడా వెళ్ళాడు. ప్లస్ తను ఏంటంటే బిగ్ బాస్ని పూర్తిగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. తనకి మంచి ఇంట్రెస్ట్, ఎవరి ఇయర్ బిగ్ బాస్ని బాగా మంచిగా ఫాలో అవుతుంటారు. అటువంటి వాళ్ళనే Bigg Boss Buzz Host కింద పెట్టాలి. ఎందుకంటే Bigg Boss Buzz Host కింద పెడుతున్నప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్లు యాక్చువల్లీ స్క్రిప్టెడ్ ఉండకూడదు, వాళ్ళకి తెలియాలి. ఏంటంటే మనం అడుగుతున్న క్వశ్చన్కి ఏంటి, మనం చూసామా లేదా, దానికి పూర్తిగా నాలెడ్జ్ ఉందా లేదా, అటువంటి వాళ్ళని పెడితేనే బిగ్ బజ్ అనేది మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి టేస్టీ తేజ అని అనుకుంటున్నారు. టేస్టీ తేజ అని పెడితే చాలా మంచిది. ఎందుకంటే తను సినీ యాక్టర్స్తోనూ సెలబ్రిటీస్తోనూ డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్కి వెళ్ళి తను తీసుకుంటూ ఉంటాడు కదా, ఇంటర్వ్యూ అది చేస్తూ ఉంటాడు. మాట్లాడే తీరు కూడా బాగుంటుంది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మెలికది వేస్తూ ఉంటాడు. మనం బిగ్ బాస్లో కూడా మనం చూసాం కదా టేస్టీ తేజని, తక్కువగా అయితే అసలు అంచనా వేయలేము మనం. తర్వాత ఇంకొక పేరు అనేది సెలక్షన్లోకి వచ్చింది. అది ఎవరి పేరు ఏంటి అనేది మీరు గెస్ చేస్తారా? అదే శివాజీ గారండి. కిందటిసారి అంటే శివాజీ గారికి డేట్స్ లేవు అది ఇది అని చెప్పి అన్నారు. యాక్చువల్లీ బిగ్ బాస్ అగ్ని పరీక్షకు కూడా అని శివాజీ గారిని అడిగారట. అడిగితే ఆయన బిజీగా ఉన్నాను అందుకు నాకు అవ్వదు, ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్ష అంటే ఎవ్రీడే ఉంటుంది కదా, దానికి టైం ఇవ్వడం నాకు కష్టము. కానీ బిగ్ బాస్ బజ్ ఏంటంటే సాటర్డే ఈ వీక్లీ వన్సే కదా ఉంటుంది తను, అందుకని చెప్పేసి ఓకే అని చెప్పేసి అన్నారు. అంటే వీక్లీ వన్ తను ఇవ్వచ్చు కదా, తీసుకోవచ్చు, అంటే ఆ ఒక్కరోజు అనేది స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి ఓకే అన్నట్టుగా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినట్టుగా అనుకుంటున్నారు. కానీ శివాజీ గారు ఒక్కళ్ళే ఉంటే కూడా బజ్ అనేది అంత, ఎందుకంటే సీరియస్లో వెళ్ళిపోతుంది. ఆయన కామెడీ చేయడం అటువంటివి ఏం చేయలేదు. అతని పక్కన ఇంకెవరైనా ఉంటే కొంచెం అటు ఇటుగా మాట్లాడతారు. కానీ శివాజీ గారు ఒక్కటి పెట్టినా సరేను అది సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోతుంది, కానీ అంత మరీ బాగుండదు. అందుకని చెప్పేసి ఈసారి ఇద్దరు ముగ్గురిని ట్రై చేద్దాము కాంబినేషన్లో అని చెప్పేసి అనుకుంటున్నారట. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, శ్రీముఖి గారిని కూడా అనుకుంటున్నారట. ఎందుకంటే శ్రీముఖి గారు కూడా ఏంటంటే థర్డ్ సీజన్లో ఆయన రన్నర్, ఆవిడ రన్నర్ అయ్యారు కదా, బాగానే ఉంటుంది. శ్రీముఖి గారు అడిగే క్వశ్చన్లు కానీ ఏమైనా సరేను మంచి జోక్స్ ఫన్నీ వేలో కూడా అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి శ్రీముఖి గారిని కూడా అడగడం జరిగింది. మరి శ్రీముఖి గారిని పెడతారో లేదో అనేది మాత్రం తెలియదు. కానీ ప్రస్తుతానికి మనకి వచ్చిన దాని ప్రకారం ఏంటంటే శివాజీ గారు అండ్ టేస్టీ తేజ వీరిద్దరి కాంబినేషన్తో bigg boss buzz host ఈసారి సీజన్ 9కి ఉండబోతుందట. అలాగే ఇద్దరి కాంబినేషన్తో ఉంటే మాత్రం చాలా బాగుంటుందని చెప్పేసి హిట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే శివాజీ గారు ఒక విధంగా మాట్లాడితే టేస్టీ తేజ అని ఇంకొక విధంగా ఆ క్వశ్చన్ని మలుపు తిప్పుతాడు, మంచిగా ఉంటుంది. అందుకని వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే మాత్రం బాగుంటుంది. ఒక్క శివాజీ గారు ఉంటే మాత్రం అది సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోయి అంతగా హిట్ అవ్వదు. కానీ ఒక టేస్టీ తేజ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే టేస్టీ తేజ అంటే అందరికీ తెలిసింది, తను బిగ్ బాస్ని బాగా చూస్తాడు, వాచ్ చేస్తాడు, ప్లస్ క్వశ్చన్స్ ఏ విధంగా అడగాలనేది తెలుసు, వాళ్ళని ఎలా అటు నుంచి ఇటు తిప్పాలనేది తెలుసు మంచిగా. తను ఎప్పుడైనా సరే ఇవి 7లో కూడా మనం చూసాం కదా, శివాజీ గారిని మనం అందరూ మాస్టర్ ప్లాన్ వేస్తాడు అంటారు, కానీ శివాజీ గారు ఎవరి పేరు ఎత్తారు? టేస్టీ తేజ పేరు ఎత్తారు. తేజ కరెక్ట్గా గెస్ చేస్తాడని చెప్పడం జరిగింది. అందుకని తేజ శివాజీ గారు ఇద్దరు కాంబినేషన్తో ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. మీరేమనుకుంటున్నారు? శివాజీ గారు ఒక్కళ్ళే ఉండాలా, లేకపోతే టేస్టీ తేజ ఒక్కళ్ళే ఉండాలా, లేకపోతే వీళ్ళిద్దరూ ఉండాలా, లేకపోతే శ్రీముఖి గారు ఉండాలా, ఎవరు ఉండాలని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నిఖిల్ని అయితే ప్రస్తుతానికైతే వద్దని అనుకున్నారని నాకు అందిన సమాచారము.
మాట. అందుకని చెప్పి మీలో ఎంతమంది నిఖిల్ని కోరుకుంటున్నారు అది కూడా నాకు కామెంట్ చేయండి. మరి నా ఛానల్ని it's Me Manjula, ఒకవేళ మీకు నేను చెప్పిన రివ్యూస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చారంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలని నేను అనుకుంటాను. అందుకనే ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని చెప్పేసి please like, share and subscribe. Bye.